Hi, hello, నమస్తే, welcome to Rooplaxmi Handloom weavers. So ఇవాళ మనము సాఫ్ట్ బెనారస్లో Sarees చూపిస్తున్నామండి. సో ఈ Sarees వచ్చేసి అన్ని డార్క్ కలర్స్ వచ్చేసాయి అండ్ ఆల్ ఓవర్ అంతా కూడా లైక్ ఫ్లవర్ బుటీస్ లాగా వచ్చేస్తుంది అనమాట. సెల్ఫ్ కలర్లోనే మనకి బోర్డర్ వచ్చేసింది. ఇంకా పళ్ళు అంతా బ్లౌజ్ కూడా సెల్ఫ్ కలర్లోనే వచ్చేసిందండి. ఇది వచ్చేసి బోర్డర్, ఇలా చిన్న సైజ్ బోర్డర్ ఇచ్చేసారు. ఆల్ ఓవర్ అంతా హెవీ జరీ వర్క్ వచ్చేసింది. వీటిలో కలర్ ఆప్షన్స్ చూపిస్తాను అండ్ ప్రైజెస్ గురించి మీరు ఒకసారి కాల్ చేసి కనుక్కోవచ్చు. సో ప్రైజెస్ అనే కాకుండా మీరు ఎవరైనా హోల్సేల్లో బిజినెస్ చేయాలి అనుకుంటే, అంటే లైక్ రీటైల్గా బిజినెస్ చేయాలి అనుకున్నా కానీ మమ్మల్ని ఎంక్వైరీ అయితే చేయొచ్చండి, అలా కూడా ఇస్తున్నాము. అండ్ మనకి ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది కాబట్టి లైక్ వీవర్ ప్రైజెస్కే ఇస్తున్నాం అనమాట Sarees అన్ని కూడా సేల్ చేయడం. ఇది చూడండి, కలర్ ఆప్షన్ వచ్చేసి ఇది ఒకటి రెడ్ వచ్చేసింది అండ్ ఇది ఒకటి నావీ బ్లూ వచ్చేసిందండి. శారీకి కలర్స్ అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయి, గ్రీన్ కలర్. సో మన షాప్ వచ్చేసి LPT market, LB Nagar, Hyderabad లో ఉంటుంది. Thank you.